నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, తండ్రి చనిపోయినాడు. తండ్రికి అద్దె రూపంలో కొంత ఆదాయం వచ్చేది. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారుల మధ్య సఖ్యత లేదు. ఇప్పుడు అద్దెదారులు ఏ కుమారుడికి అద్దె చెల్లించాలి? ఒకరోజు పెద్ద కుమారుడు వచ్చి అద్దె అడుగుతాడు, మరొక రోజు రెండవ కుమారుడు వచ్చి అద్దె అడుగుతున్నాడు. ఇప్పుడు ఈ అద్దెదారులు ఎవరికి అద్దెను చెల్లించాలి? ఇలాంటి సమస్య మీకు ఎదురవుతే, సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం ఉంది. ఇందులోని సెక్షన్ 8 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఇలాంటి సందర్భం ఎదుర్కొన్నప్పుడు న్యాయస్థానంలో ఇంటర్ ప్లీడర్ అనే ఒక సూటు ఫైల్ చేసి, నేను ఏ ఇంట్లో అయితే అద్దెకుంటున్నానో